ఎప్పుడు టీవీల్లో చూడటమే.
హలో అండి, ఇది మార్నింగ్ నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, సిక్స్ ఏఎంకి ఇట్లా ఉందన్నమాట మా ఇంటి ముందు సిచ్యువేషను. జస్ట్ ఆ ఎదురు ఖాళీ స్థలంలో మాత్రమే ఉంది వాటరు. బట్ ఒక వన్ అవర్కి ఆ ఇంటి ఖాళీ స్థలంలోంచి కూడా మొత్తం మునిగిపోయి మా ఇంటి ముందు ఉన్న రోడ్డు మీదకి వచ్చేసి గేటు ముందుకైతే ఇలా అయితే వచ్చేసింది. ఇంకొంచెం అయితే గేట్ లోపలికి వచ్చేస్తాయి అని అనుకున్నాను. ఇంకొక హాఫ్ అన్ అవర్కి అయితే నిజంగానే అట్లాగే వచ్చేసింది. ఇది పరిస్థితి ఇక్కడ గొల్లపూడిలో. దగ్గరలో ఉన్న కట్ట ఒకటి తెగిపోవడం మూలాన ఆ వాటర్ అంతా ఇటువైపుకి కొట్టుకొచ్చేసింది అనమాట. పైన కొండపల్లి, శాంతినగర్, కొండపల్లి కాలనీలు అవన్నీ కూడా నీట మునిగిపోయి అక్కడ నుంచి మొత్తం వాటర్ అంతా ఇటు వచ్చేసింది. ఆ వాటర్లోంచి పురుగులు ఇవన్నీ గోడ మీదకి ఎక్కేసినాయి అనమాట. అక్కడైతే మొత్తం బ్లీచింగ్ జల్లాము. బ్లీచింగ్ జల్లాక కొంత పురుగులు అయితే తగ్గినాయి. సో ఇది ఇంటి చుట్టుపక్కల ప్రదేశాలు మొత్తం ఇలాగ వాటర్తో నీట మునిగిపోయినాయి అనమాట. ఇది ఓన్లీ గొల్లపూడిలో సాయిపురం కాలనీలో మాత్రమే ఇలాగా వచ్చినాయి. మిగిలిన అటు సైడు ఉన్న ఏరియాకి బాగానే ఉంది. సో ఒక వన్ అవర్ అయిన తర్వాత మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే ఇలా వచ్చినాయి అనమాట వాటరు. గేట్ లోపలికి అయితే వచ్చేసినాయి. ఇంకా వాటర్ లెవెల్ పెరుగుతూనే ఉంది. ఇంకా ముందు చూస్తారు కదా మీరు ఎట్లా ఉంది పరిస్థితి అనేది. సో ఇప్పుడు ఎయిట్ థర్టీ అనమాట. ఎయిట్ థర్టీకి ఇంకొంచెం వాటర్ అయితే పెరిగిపోయినాయి. ముందు ఒక మెట్టు అయితే ఉంది కదా, కాసేపటికి ఆ మెట్టు కూడా నిండిపోయి లోపలికి కూడా వచ్చేసినాయి వాటరు చూడండి. సో ఇదిగోండి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే ఇట్లా వచ్చేసినాయి అనమాట. ఉన్న కొద్దీ వాటర్ పెరుగుతూనే ఉంది, తగ్గడం అనేది లేదనమాట. ఈ వాటర్లోంచి పాములు గీములు అన్నీ కూడా తిరుగుతున్నాయి బయట అయితే. ఇంకా లాభం లేదని చెప్పి తాళం అయితే వేసి పైన కింద మేము పైన మా అమ్మగా మా అమ్మ వాళ్ళు ఉంటారనమాట. అందుకని చెప్పి ఇంకా తాళం అయితే వేసి పైకి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళామన్నమాట. పైకి వెళ్ళే ముందు ఫ్రంట్ రూమ్లో ఉన్న బుక్స్, కింద షెల్ఫ్లో ఉన్న బుక్స్ అన్నీ కూడా మంచం మీద పెట్టేశామన్నమాట, బుక్స్ తడవకుండా ఉంటాయి అని చెప్పి, ఎందుకైనా మంచిదని. అండ్ అలాగే ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాం. ఇదిగోండి పార్కింగ్ ప్లేస్లో ఇలాగా ఆ పక్క సందు ఈ పక్క సందు అంతా ఇలా మునిగిపోయిందనమాట. ఇది వచ్చేసి పైనుంచి తీసానమాట వీడియో. ఈ రోడ్డు అంతా కూడా మునిగిపోయింది చూసారా. ఆ బిల్డింగ్స్ పక్కన మొత్తం వాటరే అనమాట. ట్రాక్టరు, కార్లు చూసారు కదా, కార్ వీల్స్ దాకా కూడా వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. అండ్ తర్వాత మళ్ళీ నాకు ఒక వన్ అవర్ తర్వాత గుర్తొచ్చిందండి, స్టవ్ మీద నేను టీ పెట్టానన్నమాట. అది గుర్తొచ్చింది నాకు, స్టవ్ మీద టీ పెట్టాను, కట్టేశానా లేదా అని. కట్టేశానా లేదా అని చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళారనమాట లోపలికి తాళం తీసి. ఇంకా నేనైతే బయట నుంచి చూస్తున్నా, ఇంకా నాకు కూడా మనసు అక్క నేను కూడా లోపలికి అయితే వెళ్దామని చెప్పి వెళ్ళానమాట. టీ గిన్నె అయితే మాడిపోయింది. ఇంకా నయం గుర్తొచ్చింది, గ్యాస్ అసలు ఇంకేమైనా అయితే ఇంకేమైనా ఉందా అసలు. చూసారు కదా, ఇప్పుడైతే డోర్ ఓపెన్ చేశాను, వాటర్ అయితే ఇల్లంతా వచ్చేసినాయి.
అదే చూస్తున్నా, టార్చ్ ఆన్ చేసి అదే.
వామ్మో, బియ్యం ఎక్కడ పెట్టారు?
తలుచుకోకుండా
ఇన్ని నీళ్ళ మన ఇంట్లోనా? ఛీ, ఎప్పుడు టీవీల్లో చూడడమే.
ఇదిగో తీసుకో, ఇదిగో మొత్తం.
అమ్మ ఆ గదిలో కూడా వెళ్ళిపోయినాయా?
మొత్తం అన్ని పెట్టు.
అయ్య బాబోయ్,
అదే అన్ని అన్ని దుస్తులన్నీ ఆపేస్తున్నాయి, చూసుకో.
స్విచ్లు ఆపేసాం ఇందాక. ఇంకా టీ గిన్ టీ ఉంది పొయ్యి మీద అని గుర్తు రావడంతో ఎందుకైనా మంచిదని లోపలికి వచ్చామన్నమాట. చూస్తే నిజంగానే టీ గిన్నె పొయ్యి మీద ఉంది, గ్యాస్ అయితే ఆన్లో ఉంది. గబగబా కట్టేసి ఆ టీ గిన్నె అయితే సింక్లో పడేసి డోర్స్ ఓపెన్ చేస్తాం అనమాట. ఇంకా తర్వాత ఈ రూమ్స్లో అన్ని కింద షెల్ఫుల్లో ఏవైతే ఉంటాయో అవన్నీ పైకి పెట్టుకున్నాం అనమాట. బియ్యం బస్తాలు ఇవన్నీ సోఫాలోకి అట్లాగా పెట్టేశాము. కింద షెల్ఫ్లో బట్టలు అవి ఉంటాయి కదా, అవన్నీ మంచాల మీదకి, బుక్స్ అన్నీ మంచాల మీదకి ఇట్లా పెట్టేసామన్నమాట. ఇదిగోండి ఇలా వచ్చింది వాటరు. వాటర్ లెవెల్ అయితే ఇంకా పెరిగిపోతుంది, ఇంట్లోకి అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మీకు టీ గిన్నె కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి బియ్యం బస్తాలు అవన్నీ సోఫాలోకి ఎక్కించాము. అండ్ ఈ మొత్తం అన్ని రూమ్స్లోకి వెళ్ళిపోయినాయి. ఆ బెడ్రూమ్లోకి కొంచెం వెళ్ళలేదు, బట్ వాటర్ అయితే వచ్చేస్తుంది కాబట్టి మొత్తం ఇల్లంతా అయిపోతుంది. ఇదిగోండి ఇదే టీ గిన్నె, నేను మర్చిపోయాను. వన్ అవర్ తర్వాత గుర్తొచ్చింది నాకు లిటరల్లీ. అసలు చాలా భయం వేసింది, అసలే గ్యాస్ కదా. సో ఇదిగోండి వంటగదిలో కూడా వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇది పరిస్థితి. ఇలాగా ఈ ఫ్లడ్కి ఇలాగ అవ్వడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము గొల్లపూడి వచ్చి టెన్ ఇయర్స్ అయ్యింది, ఇప్పుడు దాకా ఎప్పుడూ లేదు ఇంత వర్షము, ఇలా నీళ్ళు అనేది రావడం. కేవలం కట్ట తెగిపోవడం వల్ల ఇలా వచ్చిందనమాట. ఇంకా అవన్నీ సదిరేసిన తర్వాత మళ్ళీ తాళం అయితే వేసి పైకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. కూరగాయలు పాడైపోయేవి ఏమైనా ఉంటే పైకి తీసుకెళ్తున్నాము.